మీకు తెలుసు కదా, Praveen Telugu Traveller channel మంది. అయితే మనము ఒరిజినల్ కరుంగలి మాలలు ఈ మధ్య అమ్ముతున్నాము. అదే పనిగా దిండిగలు వెళ్ళి పాతాళశంభు మురుగన ఆలయంలోకి వెళ్ళి అక్కడ దర్శించుకొని తీసుకుని వచ్చాము. అయితే ఈ original karungali mala water test చేసినప్పుడు వాటరు ఎరుపుగా మారాయి. అయితే ఆ ఎరుపుగా మారిన వీడియో చూపించాను మీకు, ఇది వాటర్ టెస్ట్ అని కూడా చెప్పాను. అయితే కామెంట్లలో చెప్పారు దానికి గోరింటాకు పూసినా కూడా వాటర్ ఎర్రగా మారుతుంది అని ఒకరంటే, లేదు మాలకు పెయింట్ వేసి ఉంటారు అందుకని ఎర్రగా మారాయని మరొకరు అన్నారు. అయితే వాళ్ళిద్దరూ అడిగినటువంటి ప్రశ్నలకు, వాళ్ళిద్దరి అనుమానాలకు మనమైతే సమాధానం చెప్పాలి, మనము నిరూపించి సమాధానం చెప్పాలి. అందుకే 3 రోజులుగా నేను కరుంగలి మాల ఈ బాక్స్లో నానబెట్టాను వాటర్ పోసి. అయితే అందులోని వాటరు ఎలా అయ్యాయి, ఎలా మారాయో చూద్దాము. మరొక విషయం ఏంటంటే, ఒకవేళ పెయింట్ వేసినా గోరింటాకు వేసినా ఈ పాటికే ఆ కరుంగలి మాలకు కలర్ పోయి ఉండాలి కదా. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. మీ కళ్ళ ముందే నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, మీ కళ్ళ ముందే ఓపెన్ చేస్తున్నాను. వాటర్ చూడండి ఎలా అయిందో, ఎంత ఎర్రగా మారిందో చూడండి. వాటర్ ఎర్రగా మారింది చూడండి వాటర్. ఇటు బాగా కనబడకపోతే ఇటు రండి, క్లియర్గా చూపిస్తాను చూడండి. సూర్యుడికి ఎదురుగా పెట్టాను, ఎరుపు రంగులో మారాయి, తిక్కు ఎరుపు చూడండి. 3 రోజులుగా నానబెట్టి ఉంచాను, ఎంతగా ఎర్రగా మారాయో చూడొచ్చు మీరు. అయితే కరుంగలి మాల ఎలా ఉన్న మాల అలాగే ఉంది చూడండి, ఎలా ఉన్న మాల అలాగే ఉంది చూడండి, ఎలా ఉన్న మాల అలాగే నలుపు రంగులో, అస్సలు కొంచెం కూడా పైన కలర్ కానీ అలాంటి ఏం పోకుండా ఎలా ఉన్న మాల అలాగే ఉంది. సో దీన్ని బట్టి ఇది ఒరిజినల్. మీకు చెప్పేది కూడా నేను ఒకటే, నమ్మకం అనేది ఒకసారి పోగొట్టుకుంటే మళ్ళీ తెచ్చుకోలేము. కాబట్టి మీ ఇంటికి కరుంగలి మాల రాగానే ఒక రోజు రాత్రి మొత్తం నానబెట్టండి, తర్వాత చెక్ చేసుకోండి. వీటిలో ఒకవేళ కలర్ పోయినా మీకు ఏదైనా తేడా అనిపించినా నాకు ఫోన్ చేస్తే మీ డబ్బు మీకే పంపుతాను. నేను క్లారిటీగా చెప్తున్నాను, మీ డబ్బును మీకు పంపుతాను. తర్వాత మీరు మాల నాకు తిరిగి పంపచ్చు, మీ కలర్ పోతే, మీకు అనుమానం వస్తే పోయింది అని. ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసుకోండి కరుంగలి మాల.